ఫార్ములా ఈ-కార్ రేసులో రాజకీయ జోక్యం లేదంటున్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఏపీలోలా తెలంగాణలో తమ అరెస్టు చేయడం లేదన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ హవానే కొనసాగుతుందని ధీమా వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ కేసీఆర్ గతం, భవిష్యత్ అంతా కాంగ్రెస్ అంటున్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఇంకా ఏమన్నారు మా సీనియర్ కరెస్పాండెంట్ రేవన్ అందిస్తారు.
రాష్ట్రంలో అధికార ప్రతిపక్ష నేతల మధ్య విమర్శలతో రాజకీయం వేడెక్కుతోంది. మనతో పాటు మాట్లాడడానికి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నారు. చెప్పండి, ఫార్ములా ఈ కేసులో కేటీఆర్కు ప్రాసిక్యూట్ చేసేందుకు గవర్నర్ అనుమతి ఇచ్చారు, ఎట్లా చూస్తారు మీరు దాన్ని?
అది చట్టం ప్రకారం, న్యాయ ప్రకారం ప్రక్రియ. దాంట్లో మా రాష్ట్ర ప్రభుత్వం కానీ మేము కక్ష సాధింపు కానీ మీరు 24 మాసాలుగా చూస్తున్నాం. ఏమైనా చేసినామా? అన్ని రిటైర్డ్ కమిషన్లు వేసి వారి ద్వారా వాళ్ళు చట్ట ప్రకారం న్యాయ చర్యలు తీసుకుంటారు తప్ప ఇంట్లో రాజకీయ జోక్యం లేదు, మాకు సంబంధం లేదు.
అంటే కావాలనే రాజకీయ కక్షతో సాధింపు ధోరణితో ప్రభుత్వం కేటీఆర్ని ఈ రకమైనటువంటి ఇబ్బంది పెడుతున్నారని చెప్పి బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు.
కక్ష సాధింపు అంటే ఆంధ్రాలో లాగా ఆంధ్రాలో దాదాపు 200-300 మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, సిట్టింగ్ ఎంపీలు, ఎక్స్ మినిస్టర్లు అరెస్ట్ చేసిండ్రు. ఇక్కడ మేము ఆ విధంగా చేస్తలేం కదా.
కేటీఆర్ విషయంలో గవర్నర్ అనుమతి ఇవ్వడాన్ని బట్టి చూస్తే కాంగ్రెస్ బీజేపీ ఇద్దరు కూడా కుమ్మక్కయ్యారని చెప్పి బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు.
ఎవరైనా ఆ మాట అన్నోళ్లకు కొద్దిగా ఆరోగ్య పరిస్థితి కొంచెం డాక్టర్లకు చెక్ చేపియాలి. దేశంలో బీజేపీతో పోరాడే ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. అది రాహుల్ గాంధీ గారు భారత్ జోడో నఫరత్ జోడో, కుల మతాలతో కాదు అందరం కలిసి ఉండాలని సెక్యులర్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ, అందరినీ కలుపుకోబోయే పార్టీ. ఆ పార్టీ బీజేపీతో పోతుంటే మీరు నమ్ముతారా?
వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ ఉత్సాహంతో పనిచేసి చాలా స్థానాలను కైవసం చేసుకుంటే కేటీఆర్ కానీ ఇతర నేతలు చెప్తున్నారు.
ఉపయోగం ఏం లేదు. వాళ్ళ చెల్లి అడిగేదానికి హరీష్ గారు, వాళ్ళ మరదలు అడిగిన హరీష్ రావు, సంతోష్ రావు సమాధానం చెప్పలే. కేటీఆర్ మీద కూడా విమర్శించింది, నువ్వు ట్విట్టర్లో వదిలిపెట్టి ప్రజాక్షేత్రం పోని సలహా ఇచ్చింది. సరే, కవిత గురించి నేను మాట్లాడే స్థాయి కాదు, కానీ ఫస్ట్ మీరు ఆస్తుల పంపకాలు చేసుకొని ఏదో బతుకురా. 10 ఏళ్ళు అధికారం ఇచ్చిన మీరు, తెలంగాణ మేము ఇచ్చినాం, దళితులు ముఖ్యమంత్రి చేస్తా, రకరకాల ముస్లింలకు 12%, ట్రైబల్స్కు 12% అని, డబుల్ బెడ్రూమ్ ఇంటికో ఉద్యోగం అని 2 సార్లు వచ్చింది తప్ప మీ పార్టీ నమ్మేది కాదు. మా ముఖ్యమంత్రి గారు చెప్పినారు, కేసీఆర్ అనేది గతం, కేసీఆర్ అనేది భవిష్యత్తులో లేదు, టీఆర్ఎస్ అనేది గతం, భవిష్యత్తులో టీఆర్ఎస్ లేదు, బీఆర్ఎస్ లేదు.
స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా పూర్తి స్థాయిలో తమ ప్రభుత్వం అన్ని గ్రామ పంచాయతీల్ని అంటే గెలుచుకుంటుందని చెప్పి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ధీమా వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ కుశల్తో రేవన్, TV9 Nalgonda.